హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరుగుతుందండి. Ford Ecosport Titanium S top end model, top end model అండి. Titanium optional top end model, 2019 7వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 64,000 తిరిగిందండి. అతనైతే ఒరిజినల్ చెప్తున్నాడు. నా దగ్గర ఫోర్డ్ సర్వీస్ వాళ్ళు అయితే లేరు, నేనైతే చెక్ చేయలేదు. 64,000 తిరిగిందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ టైర్ కూడా ఒక 30-40% స్టెప్నీ టైర్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Top end model, 6 air bags vehicle, sun roof vehicle అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే नहीं नहीं, बंद करना, आ जाओ, आ गया, बंद मत करो, छोड़ दो. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇంజన్ మొత్తం చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ అయితే బానెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది, చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే ఇంజన్ పరంగా అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు ఇంజన్ కూడా వెహికల్ది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా మీరు చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చాలా నీట్గా అవుతున్నాయి అలాయ్ వీల్స్ కూడా. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 50% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది, చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంట్రీతో రాని స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ బటన్స్ ఉంటాయి. ఆటో ఫోల్డ్ మిర్రర్ సిస్టమ్ కూడా బటన్స్ ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఇక్కడ రస్టింగ్ అనేది లేదండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి.
స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. రీడింగ్ చూసుకుంటే 64,000 తిరిగిందండి. అతనైతే ఒరిజినల్ చెప్తున్నాడు, నేనైతే చెక్ చేయలేదు. ఫోర్డ్లో సర్వీస్ హిస్టరీ కూడా రావడం లేదు. అదేవిధంగా 64,000 తిరిగిందండి original reading. Company fitted music system ఉందండి. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కొద్దిగా బ్లర్ అయితే వస్తుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మీరు సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా వర్కింగ్లో అవుతుంది ఫుల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ప్లస్ సీట్లలో మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. Company fitted seat, company fitted seat covers ఉన్నాయి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ యొక్క డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ 50% టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకున్న ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Ford Ecosprot Taitanium S variant అండి. Titanium S variant top end model అండి. దీనికి మించి టాప్ ఎండ్ అయితే లేదు వెహికల్స్లో. డిక్కీ యొక్క సీల్డ్ చూస్తున్నాను. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. డిక్కీ డోర్ ఒరిజినల్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుంది, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. భయా భయా డోర్ యొక్క సీల్ చూస్తుంది. ఫ్రంట్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ऐसा पकड़ना ఇలా हाँ, उन्हें निकालो.
वो हटा लूँगा मैं।
हाँ, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Ecosprot Taitanium S variant, top end model, signature sports version ఉంది. టాప్ ఎండ్ మోడల్, 2019 7వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 64,000 తిరిగిందని అతనైతే ఒరిజినల్ చెప్తున్నాడు. ఫోర్డ్లో సర్వీస్ హిస్టరీ కూడా రావడం లేదు వెహికల్ది, అతనైతే ఒరిజినల్ చెప్తున్నాడు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. అప్రాన్స్ కానీ పిల్లర్స్ కానీ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ కూడా ఒక 30-40% కూడా స్టెప్ టైర్ అవుతుంది. వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంది. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్లో మాత్రమే వస్తాయి, మిగిలిన దాంట్లో అయితే రాదండి. టాప్ ఎండ్ వేరియంట్లో మాత్రమే వస్తాయి. ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.